నమస్తే, welcome to నిఖితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతన్నలందరికీ నమస్కారం. గులాబీ పువ్వు మన సంస్కృతిలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. గులాబీ అంటే అందం, పరిమళం, డిమాండ్. మార్కెట్లో ఈ పూలకు ఎప్పుడు కావాల్సినంత గిరాకీ ఉంటుంది. గులాబీ మొక్క నాటిన 2-3 నెలల్లో పూత దశ మొదలవుతుంది. ఈ సమయంలో మొక్కకి నీరు, పోషకాలు చాలా ముఖ్యం. నికితా ఆయిల్స్ తో గులాబీ సాగులో తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం. గులాబీ తోటలో వేరు మంచిగా పెరిగి అధిక పక్క కొమ్మలు రావడానికి, అలానే కాండం దృఢంగా ఉండడానికి నికితా వారి రూట్ పవర్ 5 కేజీల ప్యాకెట్ ని డ్రమ్ నీటిలో కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలిపి డ్రిప్ సదుపాయంతో వదులుకోవాలి. ఇలా వదలడం వల్ల పక్క కొమ్మలు రావడమే కాకుండా పూల సైజ్ కూడా బాగా పెరిగి మార్కెట్లో అధిక డిమాండ్ ఉంటుంది. ఇది కేవలం 1100 రూపాయలు మాత్రమే. అలానే 5 లీటర్ల క్యాన్ అయిన రూట్ పవర్ ఆయిల్ ని మొక్క చిన్నగా ఉన్నప్పుడు వదులుకోవాలి. ఇలా వదలడం వల్ల భూమి గుల్లబారిపోయి వేరు లోపలకు చొచ్చుకొని పోయి మొక్కకు కావాల్సిన పోషకాలు అందించడంలో సహాయపడుతుంది. దీని ధర కేవలం 1500 రూపాయలు మాత్రమే. అలానే మొక్క ఆరోగ్యంగా బలంగా పెరిగి అధిక మొగ్గలు, గులాబీ పువ్వులు రావడానికి అమృత్ షైన్ పవర్ గ్రోవెల్ ని 160 నుంచి 180 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం 1600 రూపాయలు మాత్రమే. సేంద్రియ ఎరువులు వాడడం వల్ల అధిక లాభాలు పొందవచ్చు. ఇలా మొదటి నుంచి నికితా ఆయిల్స్ వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడపీడలు మరియు అన్ని రకాల తెగుళ్ల నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకు సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. 24 గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.